సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన మహిళలు, అనారోగ్య భారంతో బాధపడుతున్న కుటుంబాలు, దీర్ఘకాలిక రోగాలతో సతమతమవుతున్న వారి కోసం భరోసాగా నిలుస్తూ వెలుగులు నింపుతున్న సంస్థ భీమాబాయి మహిళా మండలిని కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లిపూడి వీరు ప్రశంసించారు. కాకినాడ రామారావుపేట పామువారి వీధిలోని కమ్యూనిటీ హాల్లో భీమాబాయి మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన ముంథా తుఫాన్ రిలీఫ్ యాక్టివిటీస్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతూ పౌష్టికాహార లోపంతో ఇబ్బందులు పడుతున్న బాధితులకు న్యూట్రిషన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మల్లిపూడి వీరు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎలాంటి స్వార్థం లేకుండా నిరంతర సేవలు చేస్తూ ఆపన్నుల పాలిట ఆత్మబంధువుగా భీమాబాయి మహిళా మండలి నిలుస్తోందని, ముఖ్యంగా సంస్థ అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధని నాయకత్వంలో ఈ బృందం చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. కష్టాల్లో ఉన్న కుటుంబాలకు మేమున్నాం అనే భరోసా ఇవ్వడమే నిజమైన సేవని పేర్కొన్నారు. భీమాబాయి మహిళా మండలి అధ్యక్షురాలు వాసంశెట్టి నందివర్ధని మాట్లాడుతూ సేవే మా లక్ష్యం, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం కారణంగా ఎవ్వరూ నిరాశ చెందకూడదన్నదే మా తపన. స్థానిక ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సహకారంతో భవిష్యత్తులో మరింత విస్తృతంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, సామర్లకోట మండలాలకు చెందిన పలువురు బాధిత కుటుంబాలకు పౌష్టికాహార కిట్స్ అందజేయడం జరిగిందని తెలిపారు. ఈ సహాయం అందడంతో వారు భీమాబాయి మహిళా మండలి సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సమాజంలో సేవా భావనను పెంపొందిస్తూ అవసరంలో ఉన్న వారికి అండగా నిలుస్తున్న భీమాబాయి మహిళా మండలి సేవలు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాయని పలువురు అభిప్రాయపడ్డారు.
వెంకటేశ్వరరావు గారిని మేము ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. కొన్ని కారణాల వల్ల సార్ రాలేకపోయినా టౌన్ ప్రెసిడెంట్ సెక్రటరీలను వీరు గారిని పంపించడం జరిగింది. వారందరూ కూడా భీమాబాయి మహిళా మండలికి వచ్చిన ముంథా సైక్లోన్ రిలీఫ్ యాక్టివిటీ కార్యక్రమాన్ని ఎనిమిది వందల నలభై రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులను మేము భీమాబాయి మహిళా మండలి తరపున ఇక్కడ నూట యాభై మందికి వ్యాధి నిరోధక శక్తి లోపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాకినాడ టౌను, రూరల్, సామర్లకోట మండలాలకు చెందినటువంటి వ్యాధి నిరోధక శక్తి లోపించిన వారికి మేము ఈరోజు వీరు గారి చేతుల మీదుగా మరి కొండబాబు గారి ఆశీస్సులతో ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మరి ఈ కిట్లు తీసుకొని వారి యొక్క పోషకాహార విలువలను.
ముందుగా మరి భీమాబాయ్ మహిళా సంఘం ఆధ్వర్యంలో మరి కాకినాడ రామారావుపేటలో మరి యొక్క హెచ్ఐవి పేషెంట్స్ అయితే కానీ, నిరుపేదల కుటుంబాలకైతే కానీ పౌష్టికాహారం ఇవ్వడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ముందుగా మహిళా సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాన్ని మరి మా యొక్క రామారావుపేటలో నిర్వహించినందుకు ముందుగా భీమాబాయి వారి ఒక మహిళా సంఘం వారి అందరికీ కూడా, వారి యొక్క టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దీర్ఘకాలిక వ్యాధితో బాధపడుతున్న ఒక పేద ప్రజలందరికీ కూడా పౌష్టికాహారం ఏ విధంగా రోజు తీసుకునే ఆహారంలో ఏ విధమైన పౌష్టికాహారం తీసుకుంటే.